కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకున్న నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు మాత్రం ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకోగానే ఎంతగానో సంతోషించారట. ఎంతైనా మరి వీరిద్దరిది చిరకాల స్నేహం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రేవంత్ రెడ్డి గారు టీడీపీ పార్టీలో కీలకమైన పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి ఎంతో మంచి మిత్రబంధం ఏర్పడిందని చెప్పాలి. అయితే ఆ బంధం కాస్త కొనసాగుతూనే వస్తుంది. వేరు వేరు పార్టీలైనా వేరు వేరు రాష్ట్రాలైనా కానీ స్నేహం మాత్రం ఎప్పటికీ విడిపోదని వీరిని చూస్తేనే అర్థమైపోతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నందమూరి బాలకృష్ణ గారు రేవంత్ రెడ్డి గారిని కలుసుకొని ఆయనకి బెస్ట్ విషెస్ అందజేయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల అసలు కుదరడం లేదట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క సినిమా షెడ్యూల్స్, మరొక పక్క రాజకీయ పనులు. ఇంకా బాలకృష్ణ గారికి పని ఎక్కడ ఉంటుంది చెప్పండి, టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందుకోసమని నందమూరి బాలకృష్ణ గారు రేవంత్ రెడ్డి గారిని కలుసుకోలేకపోయారట. కానీ ఇప్పుడు సినిమా షెడ్యూల్స్కి బ్రేక్ ఇచ్చి మరి ఇప్పుడు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకున్నారట. కలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నా మనసు చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ప్రజా సంక్షేమంలో మాత్రమే మనం లీనమైపోవాలని నా అభిప్రాయం. అందుకోసమని మీరు ఇప్పుడు సీఎంగా అయినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతేనే ఇప్పుడు మాత్రం ఈ యొక్క సంతోషకరాన్ని మీతో పంచుకుంటూ మీతో మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారితో ముచ్చటించారట సరదాగా నందమూరి బాలకృష్ణ గారు. ఇక దీంతో ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.